ఈ ప్రమాదం జరుగుండేది కాదని నా అభిప్రాయం, అలాగే అక్కడ ఉన్నటువంటి భక్తులందరి అభిప్రాయం. పోలీసుల నుండి క్రౌడ్ అంతటినీ కూడా ఒక రెగ్యులేటెడ్ మేనర్లో గుడిలోకి పంపించగలిగి ఉండుంటే ఈ ప్రమాదం జరగడానికి ఆస్కారం లేదు, అవకాశం లేదు అని అందరూ కూడా గుండెలు బాదుకొని ఏడుస్తూ ఉంటే నిజంగా చాలా దుఃఖంగా అనిపించింది. మరి ఇదే సందర్భంలో ప్రభుత్వాన్ని విమర్శించాలనో పోలీసులు విమర్శించాలనో మా ఉద్దేశం కాదు, కానీ నేను జస్ట్ ఇప్పుడే చూశాను. నేను ఈ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం Anam Ramanarayana reddy గారు ఆయన మాట్లాడుతూ ఆయన ఒక మాట చెప్పారు. ఆయన అది పూర్తిగా ప్రైవేట్ దేవాలయం, ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో నడుస్తున్నటువంటి దేవాలయం, మరి అక్కడ తొక్కిసలాట జరిగితే మాకేంటి బాధ్యత అన్నట్టుగా ఆయన మాట్లాడారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నేను ఈ సంఘటన సంభవించి ఒక గంట రెండు గంటలు కాలేదు, అప్పుడే ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది అని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. This is not the appropriate time. ఇది మీరు కనీసం ఒక బేసిక్ విచారణే చేయలేదు, కనీసం అధికారులు దానికి సంబంధించినటువంటి ఓ బేసిక్ రిపోర్ట్ ఇవ్వలేదు. ఒక దేవాదాయ శాఖ మంత్రి ప్రభుత్వం తరపున మీడియా ముందుకు వచ్చి అది ప్రైవేట్ దేవాలయం, ప్రైవేట్ వ్యక్తుల ఆధ్వర్యంలో నడుస్తున్న దేవాలయం, అన్ని ప్రైవేట్ దేవాలయాల్లో జరిగే సంఘటనలకి ప్రభుత్వం ఏంటి బాధ్యత అన్నట్టు మాట్లాడడం, ఇది ప్రభుత్వం తన బాధ్యతని తప్పించుకోవటం, తన వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడం అని నేనైతే అభిప్రాయపడుతాను. This is not the appropriate time.
కాశీబుగ్గ ప్రాంతంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, అక్కడ ఇవాళ ఏకాదశి పర్వదినాన భక్తులు వేలాదిగా తరలివచ్చి అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే సమయంలో అక్కడ తొక్కిసలాట జరగడం, కట్టినటువంటి బ్యారికేడ్లు, క్యూ లైన్లు కూడా అన్నీ బ్రేక్ అయిపోవడంతో ఒకరి మీద ఒకరు భక్తులంతా కూడా వాళ్ళ మీద ఒత్తిడి రావడంతో చాలామంది ఒక అయోమయపు స్థితిలో ఎక్కడున్నామో ఏమీ తెలియని పరిస్థితిలో కింద పడిపోతే వాళ్ళ మీద కొంతమంది జనం నడిచిపోవడం వల్ల తొక్కిసలాటలో దాదాపు పది మంది చనిపోయినట్టు ఇప్పటికే సమాచారం వచ్చింది. మేము అన్ని వివరాలు కూడా ఇప్పటికే మా వ్యవసాయ శాఖ మంత్రి సోదరులు అచ్చెన్నాయుడు గారు, సోదరి శాసనసభ్యురాలు గౌతు శిరీష గారు అక్కడికే వెంటనే వెళ్లడం జరిగింది. అన్ని కూడా పరిశీలిస్తా ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు, దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా అక్కడే పరిశీలించి వివరాలన్నీ కూడా సేకరిస్తా ఉన్నారు. మొత్తం మీద ఇప్పటికి అందిన సమాచారంలో అయితే పది మంది చనిపోయారని చెప్పి ఇప్పటికే సమాచారం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వీటి మీద స్పందించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఈ ఆలయం అనేటువంటిది ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఆలయం కాదు. ఒక ప్రైవేటు వ్యక్తి తన సొంత నిధులతో నిర్మాణం చేసిన ఆలయం. దీని వివరాలు కూడా సరిగా ప్రభుత్వం దగ్గర లేవు. దేవాదాయ శాఖ కానీ ఇతర జిల్లా అధికారులకు కూడా ఆ నిర్మాణం చేసిన వ్యక్తి ఈ ఆలయ వివరాలు ఇవ్వకుండా ఇవాళ ఏకాదశి పర్వదినాన దాన్ని ప్రారంభించుకుని ఎక్కువ మంది భక్తులు రావడం జరిగింది. ఆ ఆలయ పరిధి కేవలం రెండు మూడు వేలు మాత్రమే సరిపోయేటువంటి ఆలయం. కానీ ఈరోజు ఈ ఏకాదశి కారణం కార్తీక మాసం వల్ల దాదాపు పాతిక వేలకు మంది పైన జనాభా వచ్చారని, అందులో సరైన క్యూ లైన్ లేకపోవడంలో తొక్కిసలాట జరిగిందని ఇప్పటి వరకు మాకు అందుతున్న సమాచారం. కానీ ఏదేమైనా అంతమంది భక్తులు చనిపోవడం అనేటువంటి చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, దేవాదాయ శాఖ తరఫున వారికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ, ఇప్పటికే క్షతగాత్రులైన వాళ్ళందరినీ కూడా అన్ని ఆసుపత్రులకు తీసుకెళ్లి వాళ్ళకి కావలసినటువంటి మెరుగైన వైద్యం అందించాలని, మరి ఎటువంటి ఎక్కువ మంది ఇంకా దానిలో ఇబ్బంది పడకూడదని చెప్పి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. ఇంకా ఎలా ఉంటుంది సమాచారం అనేది మా వ్యవసాయ శాఖ మంత్రి వారు, జిల్లా కలెక్టర్ గారు, శాసనసభ్యులు అక్కడే ఉన్నారు కాబట్టి వారు ఇచ్చే సమాచారం తీసుకొని మళ్ళీ మాట్లాడతారు.